అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం సింహరాశి వారి కోసం చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయాలైతే మాత్రం ఈ నవంబర్ నెలలోని, ఎందుకంటే మనకి ప్రతి నెలలో కూడా చాలా మంచి జరుగుతుంది. అలాగే కొన్ని విషయాల్లో మనకి ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతుంటాయి. కానీ నవంబర్ నెల సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి విషయం. మరీ ముఖ్యంగా ఎం అనే అక్షరంతోటి మొదలయ్యే వారితో ఎవరున్నా సరే. ఎందుకంటే చాలామందికి ఈ నక్షత్రం చాలామందికి తెలియదు. లేదంటే రాశి ఏ రాశో తెలియదు. లేదంటే టైము, డేట్ ఆఫ్ బర్త్ అది సరిగ్గా లేదు. కానీ మా మొదటక్షరం, మా పేరులో మొదటక్షరం ఎమ్‌తో మొదలవుతుంది అనుకునే వారి కోసం కూడా ఈ వీడియో చాలా చక్కగా జరగడం జరుగుతుంది చెప్పడం. అలాగే మనం ఎందుకు ఇంత జాగ్రత్తగా ఉండాలి నవంబర్ నెల అని చూసుకున్నట్లయితే మాత్రం మనకి సింహరాశి వాళ్ళమి ఈ గత 10 ఏళ్ళ నుంచి సుమారుగా చూసుకున్నట్లయితే మాత్రం ప్రతి సంవత్సరం నవంబర్ నెలలో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అవ్వచ్చు, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు అవ్వచ్చు, అలాగే మోసం కానీ, అలాగే చిన్న చిన్న వాహన ప్రమాదాలు కానీ, లేదంటే కొన్ని అంటే మనకి అపవాదులు, అంటే మనం ఎంత మంచిగా వెళ్తున్నప్పటికీ కూడా అవతల వాళ్ళు మనల్ని బ్లేమ్ చేయడం కానీ, ఇలాంటి చాలా సంఘటనలు మన జీవితంలో చూసుకుంటే అది నవంబర్‌లోనే చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటుంటాయి. అందుకని ఈ వీడియో మనం ఎందుకు ఇంత జాగ్రత్తగా ఉండాలి నవంబర్ నెల అనేది చెప్పడం. దీనికి తోడుగా ఈ నవంబర్ నెలలోనే మనకు ఒక మంచి అద్భుతమైనటువంటి గోల్డెన్ ఛాన్స్ కూడా రాబోతుంది. ఎందుకంటే మనకి ఆర్థిక పరంగా ఇన్నాళ్ళకి మనం గత 7, 8 నెలల నుంచి కూడా మనం ఏదైతే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నామో, మన గత సంవత్సరం నెల కాలం నుంచి కూడా ఎన్నైతే ఇబ్బందులు, ఆర్థిక కష్టాలు అనేవి మనం ఎన్నైతే ఇబ్బందులు పడుతున్నామో, వాటిలన్నిటికీ కూడా ఈ నవంబర్ నెల నుంచి కూడా వాటికి చెల్లి అయిపోయిందని చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి చాలా అద్భుతమైనటువంటి ప్రమాణం. అంటే మనకున్నటువంటి ఆర్థిక పరమైనటువంటి కష్టాలతో పాటుగా మన రుణ బాధలన్నీ కూడా తీరిపోయేటువంటి ఒక గొప్ప వరం ఆ పరమేశ్వరుడు మనకి ఇవ్వబోతున్నాడు. అలాగే మన ఈరోజు నక్షత్రాల ప్రకారంగా ఆయా పాదాల్లో జన్మించిన వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంటే ఈ నవంబర్ నెలలోని మనకి చిన్న చిన్న గండాలు ఉన్నాయని చూసుకున్నాం. మరి ఆ గండాల నుంచి ఎలా బయటపడాలి? అసలు ఆ నక్షత్రాల ప్రకారంగా ఆయా పాదాల్లో జన్మించిన వారికి ఎలాంటి చిన్న చిన్న గండాలు ఉండబోతున్నాయి? ఈ విషయాలన్నీ కూడా చాలా చక్కగా తెలుసుకుందాము. మరీ ముఖ్యంగా మఘ నక్షత్రం. ఈ మఘ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారి కోసం కూడా చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం మఖ నక్షత్రం వారు చూసుకున్నట్లయితే మాత్రం ఒక అంటే మనం ఏదైనా ప్రయాణించేటప్పుడు అది వాహనాల మీద గానీ, కారు మీద గానీ, లేదంటే లాంగ్ జర్నీలు చేసేటప్పుడు గానీ, చాలా అప్రమత్తత అనేది చాలా అవసరం. ఒకవేళ కార్ డ్రైవింగ్ చేస్తున్నాము, చాలా లాంగ్ డ్రైవ్ వెళ్తున్నాము, నిద్రొచ్చేస్తుంది. అయినా ఒక అరగంటలో చేరిపోతాము, గంటలో చేరిపోతాము అని చెప్పి మనం ఆ నిద్రని, అలసటని మనం లెక్క చేయకుండా మన ప్రయాణాన్ని సాగించడం అనేది అది చాలా పెద్ద పొరపాటు. మీకు కనీసం ఏమాత్రం ఒక పెద్ద పక్కన హోటల్ దగ్గర ఆపడం, ఒక టీ తాగడం, ఒక అరగంట, 1 అవర్ రెస్ట్ తీసుకోవడం, తర్వాత 1 అవర్, హాఫ్ అన్ అవర్ ఆ జర్నీని కంటిన్యూ చేయండి. అలాగే ఇంట్లోంచి బయలుదేరేటప్పుడు అది మోటార్ సైకిల్ మీద అవ్వచ్చు, వేరే ఇతర వాహనాలు దేని మీదైనా సరే మీరు ఇంట్లోంచి బయలుదేరేటప్పుడు మీరు దుర్గాదేవిని కంపల్సరీగా సింహరాశి వాళ్ళు ఈ నవంబర్ నెల అంతా కూడా దుర్గాదేవిని ఆరాధించుకోవడం, అలాగే మనసులో ఎప్పుడూ కూడా ఆ దుర్గాదేవి యొక్క నామస్మరణ చేసుకుంటూ మనం ఏ పని తలపెట్టినా అది విజయంగా విజయం సాధించుకోగలుగుతాము. అలాగే మన కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులను దూరం చేస్తుంది ఆ నామం. మన జీవితంలో కొత్త జీవితాన్ని ప్రసాదిస్తుంది ఆ దుర్గాదేవి యొక్క నామము. అలాగే మన కష్టాలు ఉన్నటువంటి కడలి నుంచి మనం బయటపడేటట్టు చేస్తుంది ఆ దుర్గాదేవి యొక్క నామము. అందుకే ఇంత గొప్పతనమైనటువంటి ఆ దుర్గాదేవి యొక్క నామాన్ని మనం ఈ నవంబర్ నెల ఎంతసేపు ఎన్నిసార్లు ఉచ్చరిస్తే మన జీవితంలోని అంత ఉపయోగం, అలాగే మనకి రక్ష కూడా, మన జీవితానికి మంచి రక్ష కూడా ఆ దుర్గాదేవి మన కుటుంబాన్ని కూడా చాలా చక్కగా కాపాడుతూ ఉంటుందండి. అందుకే సింహరాశి వారు మరీ ముఖ్యంగా మఖా నక్షత్రం వాళ్ళు ఈ దుర్గాదేవి యొక్క నామాన్ని మీరు నవంబర్లో కానీ ఎంత జపిస్తే, ఆవిడ్ని మీరు ఎంత పూజిస్తే అన్ని వరాలు దక్కే అవకాశం ఉంటుంది. అలాగే వాహనాల్లో ప్రయాణించేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మీకు ఏదైతే అన్నానో మకా నక్షత్రం వాళ్ళకి అద్భుతమైనటువంటి గడియలు మనకి నవంబర్ నెలలోనే మన పిల్లల చదువు విషయంలో కానీ, అలాగే పిల్లల యొక్క ఆర్థికపరమైన ఇబ్బందుల విషయాల్లో కానీ ఇవన్నీ కూడా తీరిపోతాయి. మంచి ఉద్యోగంలో సెటిల్ అవుతారు. వాళ్ళ వ్యాపారం ఏమైనా చేస్తుంటే, వాళ్ళ బిజినెస్ ఏమైనా ఆలోచిస్తుంటే మంచి ఇంప్రూవ్మెంట్ అవుతుంది పిల్లల యొక్క బిజినెస్. అలాగే పిల్లలకి మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, అలాగే ఈ మకా నక్షత్రంతో ఉన్నవారికి అంటే ఆ నక్షత్రంలో జన్మించిన 1, 2, 3, 4 పాదాల వారికి చిన్న చిన్న ఆర్థిక కష్టాలు కానీ, లేదు కుటుంబంలో సమస్యలు కానీ ఇవన్నీ కూడా సమస్యపోయే అవకాశం ఉంది. అలాగే ఆరోగ్యం కూడా చాలా బాగుండే అవకాశం ఉందండి. తదుపరి నక్షత్రం పుబ్బ నక్షత్రం. ఈ పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు నీటికి సంబంధించినటువంటి విషయాలు అంటే చెరువులు కానీ, నదీ పరివాహక ప్రాంతాల్లో స్నానాలు చేయడానికి వెళ్ళినప్పుడు కానీ, లేదంటే సముద్రాల దగ్గరికి వెళ్ళి స్నానాలు, బీచ్ల దగ్గరికి వెళ్ళి స్నానాలు చేసేటప్పుడు కానీ, లేదంటే నుయ్యులు నూతుల దగ్గరికి వెళ్ళిపోయి స్నానాలు చేసేవి కానీ, ఇలాంటివి అంటే చాలా జాగ్రత్త, అప్రమత్తత అనేది వీటికి చాలా అవసరం అండి. ఎందుకంటే నీటికి అంటే మనకి మన టైం అంటే ఎలాగుంటుందంటే నీళ్ళే కదా! ఒక 2 అడుగులు వేసి వచ్చేద్దాం అనుకుంటారు. కానీ నీటి యొక్క ప్రవాహాన్ని మనం అంచనా వేయడం చాలా కష్టమండి. అందుకే మనం ఎంత అప్రమత్తగా ఉన్నట్లయితే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. నీటి పరివాహక ప్రాంతాల దగ్గరికెళ్ళినా, చెరువుల దగ్గరికెళ్ళినా, గుంటల దగ్గరికి వెళ్ళినా చాలా చాలా జాగ్రత్త అవసరం. అలాగే ఈ నవంబర్ నెలలోనే వాటి జోలికి వెళ్ళకపోవడమే చాలా మంచిది. దీంతో పాటుగా మీరు ఇంట్లోంచి బయటికి ఎక్కడికి వెళ్ళినా సరే, ఇంట్లోంచి కాలు బయట పెడుతున్నాము అంటే మాత్రం ఆంజనేయ స్వామిని మీరు దర్శనం చేసుకోండి. అలాగే మనసులో ఒక్కసారి ఆ ఆంజనేయ స్వామిని స్మరించండి. మనకు ఉన్నటువంటి కష్టాలు గాని, ఇబ్బందులు గాని, గండాలు గాని, అలాగే మన మీద ఉన్నటువంటి చెడు ప్రయోగాలు గాని, మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష గాని, నరదిష్టి గాని ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మన కుటుంబంలో ప్రేమ, అలాగే ఆప్యాయతలు, అలాగే భార్యాభర్తల మధ్యన మంచి బంధం, వీటితో పాటుగా మనకు ఉన్నటువంటి కష్టాలు తొలగిపోవటం ఇవన్నీ కూడా నవంబర్ నెలలో చాలా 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 బావుంటుందండి. అందుకే మీరు ఈ నవంబర్ నెల అంతా కూడా పుబ్బ నక్షత్రం వాళ్ళు ఆ ఆంజనేయ స్వామిని మీరు ఎంత స్మరిస్తే, ఆంజనేయ స్వామిని మీరు ఎంత భక్తితో ఆరాధిస్తే, మీరు అతని నామాన్ని మీరు ఎన్నిసార్లు ఉచ్చరిస్తే అంతగా మీకు మంచి ఉపయోగం అనేది కలిగే అవకాశం ఉంటుంది. అలాగే తదుపరి ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి మీకు దగ్గరలోని ఏదైనా సరే ఒక వినాయకుడి గుడి ఉంది. కంపల్సరీగా ఈ నవంబర్ నెలలోని వారంలో 2 సార్లైనా, 3 సార్లైనా గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. మీకు దగ్గరలో రాముల వారి గుడి ఉంది, దర్శనం చేసుకోండి. దగ్గరలో ఆంజనేయ స్వామి గుడి ఉంది, శివుడి గుడి ఉంది. ఏది దగ్గరలో ఉంటే మీ ఇంటికి ఆ దగ్గరలో ఉన్నటువంటి మందిరానికి వెళ్ళి మీరు కంపల్సరీగా దర్శనం చేసుకోండి. ఎందుకంటే ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి కొంచెం ఆర్థిక సమస్యలతో పాటుగా అనారోగ్య సమస్యలు కూడా కొంచెం ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉన్నది. కావున మీరందరూ కూడా ఈ ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదంతో మనకి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే మనం చేస్తున్నటువంటి వ్యాపారం బాగుంటుంది. అలాగే దీంతో పాటు మనకు ఉన్నటువంటి ఆర్థిక కష్టాలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ ఇవన్నీ తొలగిపోతాయి. పిల్లల భవిష్యత్తు, పిల్లల జీవితం బాగుంటుంది. కుటుంబంలో కూడా ఏమైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. చాలా చాలా బాగుండే అవకాశం ఉంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్‌ని ప్రతి ఒక్కరిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తుంటానండి. మంచి మంచి విషయాలు మీకు మెచ్చి మీరు మంచి అనిపించేటువంటి ఒక మంచి విషయాలు అయితే మాత్రం మనం చక్కగా తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.